પ્લેનની સવારી જોખમી થઈ ગઈ. પૂરે ગયા હું કોઈ
దేశంలో విమానయాన రంగం అభివృద్ధి చెందిన ప్రమాదాలు మాత్రం జరుగుతాయని ఓ జ్యోతిష్యురాలు గతేడాది చెప్పిన జ్యోతిష్యం ఇప్పుడు వైరల్గా మారింది. AstroSharmistha అనే జ్యోతిష్యురాలు తన ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిన పాత ట్వీట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఇటీవలే ఆపరేషన్ సింధూర్ టైంలో మొదటిసారిగా ఆమె వైరల్ అయ్యారు. దానికి కారణం ఈ ఏడాది పాకిస్తాన్ ఆర్మీ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుందని, అసలు ఏమాత్రం చేతకాని పరిస్థితుల్లో వాళ్ళ ఆర్మీ ఉండిపోవాల్సి వస్తుందంటూ గతేడాది ట్వీట్ చేశారు శర్మిష్ఠ. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రమూకలను మన భారత సైన్యం మట్టుబెట్టడంతో శర్మిష్ఠ ప్రెడిక్షన్స్కు క్రేజ్ పెరిగింది. ఇప్పుడు విమానయాన రంగంపైన ఆమె వేసిన పాత ట్వీట్స్ మరోసారి వెలుగులోకి వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదులో విమాన ప్రమాదాలు మనల్ని షాక్కి గురిచేస్తాయని శర్మిష్ఠ ముందుగానే ట్వీట్ చేశారు. ప్రస్తుత ప్రమాదాన్ని తాను రెండేళ్ల క్రితమే ఊహించానని తన పాత ట్వీట్ను రీట్వీట్ చేశారు శర్మిష్ఠ. గురుగ్రహం మిథున రాశిలో మృగశిర ఆరుద్ర నక్షత్రాలలో నెలకు సుమారు ఆరు పాయింట్ ఐదు డిగ్రీల వేగంతో ఉన్నప్పుడు విమానయానం వృద్ధి చెందుతుంది, కానీ భద్రత, సురక్షిత లోపిస్తాయని ఆమె చెబుతున్నారు.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ. પૂરે ગયા હું કોઈ.